విచారణకు ఆదేశించాలని చెప్పి నేను సభ కోరుతా ఉన్నా అధ్యక్ష. తమరి ద్వారా వెంటనే వారు మాట్లాడిన, వారు చేసిన ప్రతి ఆరోపణ పైన సిట్టింగ్ చేస్తున్న కమిషన్ కమిషన్తోన ప్రభుత్వాన్ని ప్రభుత్వం యొక్క విజ్ఞతకు వదిలేస్తా ఉన్నా ప్రతి దానిపైన కూడా వెంటనే విచారణ ప్రారంభించాలి. అయితే దాంట్లో దోషులు ఎవరో దొరికితే వాళ్ళని శిక్ష వేయాలి, లేదా ఆధారాలు లేకుండా అసంబద్ధమైన ఆరోపణలు చేసిన వారికి శిక్ష పడాలి. తప్పకుండా ఇది తేలాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష. సభ ద్వారా ప్రజానీకాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇటువంటివి చాలా సందర్భాల్లో బయట మాట్లాడుతుంటే విన్న నేను ఏ ఒక్కరోజు కూడా నేను ఇటువంటి విషయాలలో నేను మాట్లాడలేదు, రియాక్ట్ కాలేదు. ఇవన్నీ కూడా పనికిమాలిన మాటలు, అర్థం లేని ఆధారరహితమైన మాటలు. కాబట్టి రికార్డులో రావాలనే నేను ఇన్ని రోజులు వెయిట్ చేసి అధ్యక్ష, గత ఐదు సంవత్సరాలుగా రికార్డులో రావాలని నేను వెయిట్ చేస్తా ఉన్నా. ఇవాళ రికార్డులోకి వచ్చిండ్రు, తప్పకుండా దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పి నేను తమరి ద్వారా ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష. ఇక వారు చెప్పిన అసలు విషయానికి వద్దాం అధ్యక్ష. ప్రభుత్వం అగ్రికల్చర్ సప్లై చేసిన దాని విషయంలో వారు అన్న మాటలన్నీ కూడా వారి డిప్యూటీ సీఎం గారికి వర్తిస్తాయి తప్ప నాకు వర్తించవు అధ్యక్ష. ఎందుకంటే వారు ఇచ్చిన దాంట్లో వారి శ్వేతపత్రంలోనే పద్దెనిమిదో పేజీలో యావరేజ్ సప్లై హవర్స్ పంతొమ్మిది పాయింట్ ఇరవై రెండు అని చెప్పి వారే స్వయంగా ఇచ్చిండ్రు. వీరు సభకు ఎప్పుడు కూడా పది పన్నెండు గంటలు కూడా రాలేదనే మాట వారి కొలీగ్ అయిన ఇంకొక మంత్రి గారు మాట్లాడినరు. దీనిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను సభను కోరుతా ఉన్నా అధ్యక్ష, తమరి ద్వారా సభను కోరుతా ఉన్నా అధ్యక్ష.
అధ్యక్ష,
డిప్యూటీ సీఎం గారు
గౌరవ సభ్యులు మాట్లాడుతూ ఒక నిమిషం సరే, మేము పుస్తకంలో శ్వేతపత్రంలో కొంత సమాచారం ఇచ్చాం. కానీ వారు చెప్పినట్టుగా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని ఎక్కడ చెప్పలే. అందులో నీతి ఆయోగ్ వాళ్ళు వచ్చి చెప్పారు, ఒక్క నిమిషం ఉండండి, ఇరవై నాలుగు గంటలు కరెంట్ అని ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని చెప్పాము. అందులో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని అందులో ఏమైనా మెన్షన్ చేశాను నేను? లేదే. మీరు మాట్లాడుతూ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే వినండి, స్టార్టింగ్ స్టార్టింగ్లోనే మీరు చెప్పారు, ఏదో ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో లేకుండా ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చింది నీతి ఆయోగ్ గారు సర్టిఫై చేశారు, మేమే ఇచ్చారని మొదటి నుంచి ఇందాక నుంచి చెప్తా ఉన్నారు.
ప్లీజ్. కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు,
నేను సరే సమాధానం చెప్దాంలే అని చెప్పి నేను మాట్లాడేటప్పుడు చెప్దామని కూర్చున్నాను. దయచేసి ఈ రకంగా సభని సభని తప్పుదోవ పట్టించేటట్టు speaker sir speaker sir speaker sir ఆ గౌరవ సభ్యుడికి చెప్పండి, గౌరవ సబ్ సభ్యుడికి చెప్పండి, దయచేసి కూర్చోని చెప్ప.
కౌశిక్ రెడ్డి గారు, Kaushik Reddy గారు.
ఒక్క నిమిషం, సార్ గౌరవ సభ్యులకు చెప్పండి, ఉండమ్మా ఉండు, గౌరవ సభ్యుడికి చెప్పండి, సభ మొదలైనప్పుడు చూస్తూ ఉన్నాను, పదే పదే తన కుర్చీలోంచి లేచి వచ్చి ఇదేదో మార్కెట్లో జనం మీద పడిపోయి దాడి చేయటానికి పోయినట్టుగా వచ్చే కార్యక్రమం చూస్తూ ఉంటే ఇది సభకి శోభనివ్వదు అధ్యక్ష. This is not correct. సభలో కొన్ని సాంప్రదాయాలు నిబంధనలు ఉంటాయి. దయచేసి మీరు మాట్లాడేది మీరు మాట్లాడే మేము చెప్పేది వినండి. ఇదే ఇట్లా వచ్చి ఇట్లా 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 రావటం ఇది సభ గౌరవం తేదు సభకి.
దయచేసి
దయచేసి ఇట్లా ప్రవర్తించబాకండి. మీరు చెప్పాలనుకున్న చెప్పండి, ఏం సమాచారం ఇచ్చాం, మీరు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చారని చెప్తున్నారు, మీరు ఇయ్యలేదని మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం.
కౌశిక్ రెడ్డి గారు, సభా మర్యా సభా మర్యాదను కాపాడండి. మళ్ళీ మళ్ళీ మీరు మా వెళ్ళకొచ్చే ప్రయత్నం చేయకండి.
అంతేగాని అడ్డగోలు లేచి వచ్చి ఓ ఉరికొస్తే ఏమైనా భయపడేవాళ్ళు లేడు, ఎవరు లేరు, ఇక్కడ భయపడరు ఎవరు.
మీ
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా సీనియర్ సభ్యులే, అందరికీ తెలుసు, వాస్తవాలే మాట్లాడుతూ ఉంటారు. దయచేసి సభ్యుడిని త్వరగా ముగించమని చెప్పండి. ఇప్పటికే చాలా సమయం ఇచ్చాం. వారు చెప్పిన అన్నిటి అంశాలకి నేను మాట్లాడేటప్పుడు సమాధానం చెప్తాను.
జగదీశ్వర్ రెడ్డి గారు,
అధ్యక్ష ఎందుకో డిప్యూటీ
జగదీశ్వర్ రెడ్డి గారు one minute.
Sir, I want to I want to set the record straight sir.
Affairs minister
Here sir, నేను మంత్రి గారు కాదు. ఇప్పుడు సగటున సరఫరా గంటలకు సంబంధించి two thousand twenty three twenty ఫోర్లో nineteen hours twenty two minutes sir. Sir విన వినండి సార్, ఇది ఇది వినండి సార్, ఇది మీరు మీరు అది చూడండి, April April to November అని కిందగా స్లాష్ పెట్టి పెట్టారు.
please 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 please
సో దాంట్లో కూడా సార్, దాంట్లో కూడా చూడండి, పీక్ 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 అవర్స్ ఎప్పుడు ఉంటాయి? ఆ పీక్ అవర్స్లో I would like to send this sir, మీ దగ్గర కూడా ఉంది. మీ పీక్ అవర్స్లో కనీసం పీక్ అవర్స్లో పూర్తి స్థాయిలో సిక్స్టీన్ అవర్స్ కూడా ఇవ్వలేదు అధ్యక్ష దీంట్లో. అది కూడా మ్యాప్ పెట్టాం చూడండి అధ్యక్ష, అది కూడా మ్యాప్ పెట్టాం చూడండి అధ్యక్ష. ఈ ఈ రోజు నేను కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష, ఈరోజు ఈ సగటున average between April to November, only April to November మీరు పూర్తి స్థాయిలో ఆన్ యావరేజ్ మొత్తం పది సంవత్సరాల కాలం పాటు తొమ్మిది పంతొమ్మిది గంటలు ఇచ్చామనే ఒక అభిప్రాయాన్ని మీరు సభ ద్వారా ప్రజలకు చెప్పేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది తప్పని చెప్తా ఉన్నాము. I just want to set the record straight.
Jagadishwar Reddy గారు, జగదీశ్వర్ రెడ్డి గారు,
అధ్యక్ష అన్నాను కూర్చో. అధ్యక్ష కొంచెం ప్రజలు ఏమనుకుంటారు అనేది కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉండరు మంత్రులు వారు మాట్లాడుతున్న తీరు చూసి. ఒక మంత్రికి ఇంకో మంత్రికి సంబంధం లేకుండా యావరేజ్ అంటే యావరేజ్ అంటే ఏంది సార్? What is average చెప్పండి ఒకసారి. యావరేజ్ అంటే రోజుకి ఇరవై నాలుగు గంటలే ఉంటుంది అధ్యక్ష. వారు తెలుసుకోవాల్సిన విషయం, రోజుకి ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు ఒక రోజు అంటారు ఎప్పుడైనా.
రోజుకి ఇరవై ఎనిమిది గంటలు ముప్పై గంటలు, ఒకరోజు పన్నెండు గంటలు ఇచ్చి ఒక రోజు ముప్పై గంటలు ఇస్తే యావరేజ్ పంతొమ్మిది వస్తుంది. కానీ ఎన్ని గంటలు రోజుకి ఇస్తే యావరేజ్ పంతొమ్మిది అవుతుందో చెప్పాలి లెక్క వారు. వారికి ఎవరికైనా అవగాహన ఉంటే ఈ మంత్రి గారా ఆ మంత్రి గారా ఎవరు చెప్తారో, లేదు అంటే రాష్ట్ర శ్వేతపత్రమే అబద్ధం అనే విషయం, అవాస్తవాలతో కూడుకున్న శ్వేతపత్రాన్ని రిలీజ్ చేసిన విషయాన్ని వాళ్ళు ఒప్పుకోవాలని నేను చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా అధ్యక్ష. వాళ్ళ మంత్రి
జగదీశ్వర రెడ్డి గారు, జగదీశ్వర రెడ్డి గారు, మీరు పదే పదే గట్టిగా గొంతు తెరుచుకుని అంటే అబద్ధాలు నిజమైపోవు. మేం చెప్తున్నాం ఇరవై నాలుగు గంటలు ఎక్కడా మెన్షన్ చేయలేదని చెప్పాం. ఇరవై నాలుగు గంటలు నువ్వు పవర్ ఇచ్చినట్టుగా నేను ఎక్కడా మెన్షన్ చేయలేదు, నువ్వు ఇవ్వలేదు కూడా, ఇవ్వలేదు కూడా.
ప్లీజ్ ప్లీజ్ వినండి.
మీరు కరెక్ట్. మీరే మాట్లాడితే సభ తప్పుదో పట్టిస్తారు, రాష్ట్రాన్ని తప్పుదో పట్టిస్తారు, ఎవరో నీతి ఆయోగ్ చెప్పిందని అంటారు.
ప్రశా ప్రశాంత్ రెడ్డి గారు, మీరు మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేస్తలేరు.
ఎట్లండి? ఏ పేజీలో ఇరవై నాలుగు గంటలు పవర్ ఇచ్చావు? ఏ పేజీలో ఎక్కడ రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటలు పవర్ ఇవ్వలేదు, ఇవ్వలేదు ఇరవై నాలుగు గంటలు ఎక్కడ.
కొద్దిగా కొద్దిగా ఓపిక పట్టండి, కొద్దిగా ఓపిక పట్టండి.
మీరు అబద్ధాలు ఏం చెప్తారు పదే పదే?
జగదీశ్వర్ రెడ్డి గారు,
అధ్యక్ష అధ్యక్ష స్పష్టంగా మా పక్షాన్ని నుంచి డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇప్పటికైనా మీ మంత్రులందరూ మాట్లాడుకోండి సార్, కూర్చొని ఎన్ని గంటలు ఇచ్చిన మీరు చెప్పదలుచుకున్నారో స్పష్టంగా చెప్పండి. ఈ శ్వేతపత్రాన్ని మార్చుకొని మరొక శ్వేతపత్రం అయినా రిలీజ్ చేయండి. మీరు అందరు మంత్రులు మాట్లాడుకున్నాక చేయండి, లేకపోతే ప్రజల ముందర పలసన అవుతారు, ప్రజల ముందర పలసన అవుతారు. అధ్యక్ష ఒకటే అధ్యక్ష, భట్టి గారు కావచ్చు, శ్రీధర్ బాబు గారు కావచ్చు, ఈ సభలో ఇక్కడ ఉన్నారు గత ఐదేళ్ళు కూడా. ఒక్కరోజైనా ఒక్క రోజైనా వాళ్లకు ప్లకార్డు పట్టుకునే అవకాశం ఇచ్చినమా, ఆ కష్టం ఇచ్చినమా? ఇయ్యలేదు. రోజు కూడా వాళ్ళ రకంగా కష్టపెట్టలేదు. ఒక్క రోజైనా పోయి ఒక జొన్న కంకినో ఒక మొక్క కంకినో ఇంత వరి కంకులో తీసుకొచ్చుకొని కష్టపడి అక్కడ కూడా వాళ్ళకి రానియలేదు. మేము ఆ రకంగా ఇచ్చినాం కాబట్టే వీళ్ళు రాలేదు. రైతులకు ఒకవేళ ఒకే కాదు ఒక మడి ఎండిపోయినా సరే రైతాంగం రోడ్డు మీకు వచ్చేవాళ్ళు.
సబ్జెక్ట్
తప్పకుండా ఇవాళ సోషల్ మీడియా బ్రహ్మాండంగా యాక్టివ్గా ఉంది. ఏ పల్లెల్లో, ఏ మారుమూలల్లో, ఏ పొలాల్లో, ఏ అడవులో చూసినా సోషల్ మీడియా స్పష్టంగా వాడుతున్నారు. ఆ రైతులే పెట్టుండే వాళ్ళు. ఒక మాట రైతుల దగ్గర నేను ఛాలెంజ్ చేసిన మీట వాస్తవం, కేటీఆర్ గారు కాదు, నేను కూడా ఛాలెంజ్ చేసిన, మొదలు నేను చేసిన. ఎవరైనా ఈ రాష్ట్రంలో విద్యుత్ అందుబాటులో లేదు ఈ సమయంలో చెప్పదలుచుకుంటే వెళ్ళి ఒకసారి వైర్ పట్టుకొని ఒక మినేష్ వీడియో తీసి పంపండి, ఏ చర్యలకైనా మేము సిద్ధంగా ఉన్నామన్నమాట. నేను ఆ రోజు ప్రకటించిన. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వచ్చి మాట్లాడితే కూడా ఈ విషయాన్ని మేము ప్రస్తావించాం అధ్యక్ష. ఆ రోజు నేను అదే విషయం కూడా చెప్పిన, పక్క రాష్ట్రంలో మీ రాష్ట్రం కూడా నేను వస్తా, పంతొమ్మిది గంటలు వైరు పట్టుకొని నిలబడతా నిలబడతా మీరు చెప్పండి, ఛాలెంజ్ చేయండి అని చెప్పి నేను ఆ రోజు అడిగిన అధ్యక్ష బయట మాట్లాడేటప్పుడు. ఇవాళ వీళ్ళు మాట్లాడితే వీళ్ళకి వీళ్ళకే స్పష్టత లేక ఏదో చెప్పాలి తప్పించలే దేనికి ప్రయత్నం చేస్తారు అధ్యక్ష.
సబ్ సబ్జెక్ట్
వీళ్ళు ఒక మాటలు చెప్పాలంటే ఏదో అప్పులైనాయి. మేము ఒకటే మాట చెప్తున్నాం, మేము వచ్చిన రోజు ఉన్న స్థితి నుంచి మేము మెరుగుపరిచినాం. మేము వచ్చే రోజుకి రైతులకు మూడు నాలుగు గంటల కంటే ఎక్కువ ఇవ్వలేదు, ఆరు గంటలు ఇస్తున్నది కూడా చక్కగా ఇవ్వలేదు. ఇండ్లకు ఆరు నుంచి ఎనిమిది గంటల పవర్ కట్స్ ఉన్నాయి. ఆ హాలిడే పవర్ హాలిడేలు పారిశ్రామికవేత్తలకు ఉన్నాయి. ఇవాళ మేము వచ్చిన తర్వాత ఒక నిమిషం కూడా పవర్ హాలిడే అనేది లేదు, విద్యుత్ కోతలు లేవు. ఇప్పటికి కూడా మేము చెప్తున్నాం, భారతదేశంలో డిసెంబర్ మూడో తారీఖు వరకు ఒక్క నిమిషం కూడా పట్టణాలలో కావచ్చు, నగరాలలో కావచ్చు, గ్రామాలలో కావచ్చు, ఒక్క నిమిషం కూడా విద్యుత్ కొరత లేకుండా, కోత లేకుండా నాణ్యమైన విద్యుత్ అందించే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మాత్రమే. పారిశ్రామికవేత్తలకు ఒక నిమిషం కూడా పవర్ హాలిడే ఇచ్చే అక్కర లేకుండా విద్యుత్ సప్లై చేసిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రమే. రైతాంగానికి వాళ్ళకి అవసరమైన మేరకు ప్రతి నిమిషం ఎప్పుడంటే అప్పుడు రైతు వాడుకోవడానికి పొద్దుగాల పెట్టుకుంటాడా, మధ్యాహ్నమా, సాయంత్రమా, రాత్రా, ఏ రైతైనా సరే తనే స్వయంగా వెళ్ళి పెట్టుకోవడానికి అవకాశం ఇస్తూ విద్యుత్తును అందుబాటులో తీసుకొచ్చిన రాష్ట్రం కూడా తెలంగాణ రాష్ట్రమే. విషయాన్ని మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం అధ్యక్ష. లేదంటే ప్రూవ్ చేసుకుంటే ఎక్కడైనా చేయొచ్చు. మేము అన్న ప్రతి మాట కూడా కట్టుబడి ఉన్నాం, అందులో సందేహం లేదు అధ్యక్ష. ఇక అప్పుల విషయానికి వస్తే అధ్యక్ష, అప్పులు అనేవి ఇవాళ ఈ సభలో ఉన్న అందరికీ ఉన్నాయి అధ్యక్ష. నాకు కూడా ఉంది అప్పు అధ్యక్ష, నాకు కూడా ఉంది అప్పు. నేను ముగిస్తున్నా అధ్యక్ష, వారిని ఆగమని చెప్పండి, తర్వాత మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చాలా ఉంది, వాళ్ళకి మాట్లాడుకోవడానికి ఎన్ని గంటలు చేయొచ్చు, మాకు కూడా కూర్చుని ఒప్పుకుంది అధ్యక్ష. ఇవాళ ఈ ఈ సభలో ఉన్న మన పెద్దలందరికీ కూడా చాలా మందికి అప్పులు ఉన్నాయి అధ్యక్ష. నాకున్నాయి, మా సభ్యులకు ఉన్నాయి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉంది, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి ఉంది, గౌరవ పొంగులేటి గారికి ఉంది, జూపల్లి గారికి ఉంది, అందరు కూడా అప్పులు ఉన్నాయి అధ్యక్ష. ఆస్తులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి. మరి అప్పులు చేసినామనంటే మనం ఏమైనా బ్యాడ్ ఫాదర్స్మా, బ్యాడ్ మేనేజర్స్మా? మన పిల్లలు జరగొట్టడానికి అప్పు తెచ్చినామన్నట్టు మనం అందరం దేనికి తెచ్చినాం అధ్యక్ష? మీకు ఇచ్చింది అవకాశం ప్రజలు, మేము బ్రహ్మాండమైన అన్ని వసతులు చేసి మీకు పెట్టినాం, వాడు ఎదురుగా పెట్టినాం, రెడీగా పెట్టినాం. ఇరవై నాలుగు గంటలు అన్ని రంగాలకు విద్యుత్ సప్లై చేయడానికి కావాల్సిన మొత్తం ట్రాన్స్మిషన్ సిస్టమ్ను డెవలప్ చేసినాం, డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ డెవలప్ చేసినాం. ఉత్పత్తి విషయంలో కూడా ఇరవై నాలుగు వేల మెగావాట్ల టార్గెట్ పెట్టుకొని చేసినాం. ఇప్పటికే పంతొమ్మిది వేలు చేసి చేరుకుంది. ఇవాళ జెన్కో అప్పులకు సంబంధించి ఇబ్బంది లేదు, అది అదే కట్టుకుంటారు, అందులో సందేహం లేదు. చేసిన అప్పుని అభివృద్ధి చేసినాం, అవే అప్పుల్ని అదే సంస్థలు తీర్చుకోవడం కావాల్సిన ఏర్పాట్లు కూడా చేసినాం. ఇంత స్పష్టంగా ఉంది. ప్రజలు ఇవాళ మీరేదో మాకట్టు బాగా వ్యవసాయం చేస్తారనుకున్నారో ఏదో నమ్మి మీకు అవకాశం ఇచ్చిండ్రు.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
పోయి కట్టుని నాగలి రెడీగా పెట్టించినాం, మేము అన్ని తయారు చేసి పెట్టినాం, భూమి పెట్టినాం, నీళ్లు పెట్టినాం, అన్ని ఇచ్చినాం, విద్యుత్ ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం. ఎందుకు మరి నాగలి కట్టడం రాకనా, అరక కట్టరాకనా, కాడి పెట్టరాకనా ఎందుకు భయపడుతున్నారో?
జగదీశ్వర్ రెడ్డి గారు ముగించ
దాని నుంచి తప్పించుకోవడం కొరకు ఏదో అప్పులు అప్పులు అని మాట్లాడుతున్నారు. అప్పుల విషయంలో అందరికీ ఉన్నాయి అప్పులు, అన్ని సంస్థలకు ఉంటాయి. అప్పు లేకుండా అభివృద్ధి సాధ్యం కాదు. ఇవాళ భారతదేశానికే కోటి యాభై ఐదు లక్షల కోట్ల అప్పు ఉంది అధ్యక్ష, ప్రతి రాష్ట్రానికి ఉంది. నేను చెప్పదలుచుకుంటే రాజస్థాన్ ఎన్ని ఎన్ని అరవై తొమ్మిది వేల లోట్లో ఉంది, కర్ణాటక లోట్లో ఉంది పవర్ విషయంలో. అన్ని రాష్ట్రాలు ఒక్కొక్క రాష్ట్రం అధ్యక్ష
జగదీశ్వర్ రెడ్డి గారు కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
అధ్యక్ష నేను సబ్జెక్ట్ మాత్రమే చెప్తా అధ్యక్ష. అధ్యక్ష నేను సబ్జెక్ట్ మాత్రమే చెప్తా ఉన్నా, నేను ఎక్కడ కూడా డిబేట్ కాలేదు అధ్యక్ష. నేను రాజకీయాలు మాట్లాడలేదు ఇక్కడ అధ్యక్ష. తమరు దయచేసి అర్థం చేసుకోండి, నేను ఎక్కడ రాజకీయాలు విమర్శలు చేయలేదు అధ్యక్ష.
ఫిఫ్టీన్ మినిట్స్ మాట్లాడండి, ఫిఫ్టీన్ మినిట్స్.
నేను చేసిన విషయాన్ని మాత్రమే చెప్పినా, మధ్యలో సభ్యులు ఇంటరప్ట్ చేసినప్పుడు దాని మీద కూడా నేను మంచిగా స్పందించిన అధ్యక్ష. విచారణ చేయమని చెప్పిన, సిట్టింగ్ చేస్తున్నా. ఎందుకంటే ఒక ప్రభుత్వ సంస్థ నుంచి ఇంకో ప్రభుత్వ రంగ సంస్థ కండి ఇచ్చింది. వాళ్ళు నిన్న పేర్కొన్న బిహెచ్ఎల్ మేమే స్థాపించాం ఏదైతే చెప్పినో మరి వీరికి ఈ మంత్రి గారికి అవగాహన లేనట్టుంది. అది మీరు పెట్టిన సంస్థే, దానికే ఇచ్చాం అధ్యక్ష, మేము ఇచ్చి దానికే ఇచ్చాం, ఎవరికో ఇయ్యలే, పారదర్శకంగా పిలిచి బహిరంగంగా వారికే ఇచ్చాం, వారు ముందుకు వచ్చారు కాబట్టి అందులో సందేహం లేదు అధ్యక్ష. ఇక వారు ఇంకోటి కూడా భద్రాద్రి గురించి కూడా మాట్లాడారు అధ్యక్ష. భద్రాద్రి కూడా చెప్తారు అధ్యక్ష. భద్రాద్రి విషయంలో బిహెచ్ఎల్ స్వయంగా ముందుకొచ్చి మేము రెండు సంవత్సరాల కాలంలోనే పూర్తి చేసి ఇస్తామని చెప్పినారు అధ్యక్ష. ఆ రోజున్న పరిస్థితులలో మనకు కావాల్సిన దానికంటే ఇరవై ఏడు వందల లోటు ఉంది. అదేవిధంగా పక్క రాష్ట్రంలోంచి సహకారం వస్తలేదు, మనకు రావాల్సిన విద్యుత్ పక్క నుంచి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవ్వడం లేదు, వేరే వాళ్ళతో కొను కొనుక్కుంటున్న అవకాశం ఇస్తలేడు, ఇబ్బందులు పెడుతున్నాడు. ఎంత తొందరగా వీలైతే అంత మనం మన జెన్కో సంస్థ ద్వారానే ఉత్పాదన చేసుకునే ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంతో బీహెచ్ఎల్ తెలుసుకొని వస్తే ముందుకు వచ్చి మేము ఇరవై నాలుగు నెలల్లో చేస్తామని చెప్తే దాన్ని బీహెచ్ఎల్కి ఇచ్చాం అధ్యక్ష. అక్కడ ఎక్కడ కూడా ఎటువంటి నష్టం జరగలేదు అధ్యక్ష. దురదృష్టవశాత్తు ఎవడో ఒక ద్రోహి చేసిన వల్ల, వాడు కుట్ర వల్ల, వాడు ఎన్జీటీలో కేసేసి ఆపడం వల్ల అది ఆలస్యమైందన్న విషయం ఈ సభలోనే అనేక సందర్భాల్లో చర్చకు వచ్చింది. బట్టి ఇక్కడి నుంచి వెళ్ళే ప్రశ్నలు అడిగినారు, చెప్పినాం. ఆ రోజే వారి సందేహాలన్నింటి కూడా తీర్చాం అధ్యక్ష. అక్కడ ఎక్కడ ఎటువంటి చిన్న మిస్టేక్ కూడా జరగలేదనే విషయాన్ని కూడా చెప్తున్నా అధ్యక్ష. ఎవడైతే యాదాద్రి విషయంలో కూడా కేసేసి ఎన్జీటీని పక్కలో పట్టించి అన్ని అనుమతులు తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ మనం పెట్టే ప్రయత్నం చేసిండో ఇవాళ వాడు దేశద్రోహిగా తేలిండు, దేశ అంతర్జాతీయ నేరాల్లో.